హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఈరోజు ఫీల్డ్లో భాగంగా మనము ఏ ఊరన్నా ఇది?
అబ్బుగూడెం.
అబ్బుగూడెం. ఏ మండలం కిందకి వస్తుంది?
అన్నపరెడ్డిపల్లి మండలం.
అన్నప్రాడపల్లి, అన్నపరెడ్డిపల్లి మండలం.
అన్నపరెడ్డిపల్లి. ఓకే.
ఏ డిస్టిక్ కిందకి వస్తుంది?
ఇక్కడ మాది Bhadradri Kothagudem.
Bhadradri Kothagudem district. So Bhadradri Kothagudem district అబ్బుగూడెంకి అయితే మనమైతే రావడం అయితే జరిగింది. అన్నగారి పేరు వచ్చేసి రాంప్రసాద్, అచ్చన రాంప్రసాద్ గారు.
రాంప్రసాద్. అచ్చన.
సో మనకు గత సంవత్సరం నుంచి అన్నగారు మన దగ్గర అయితే రెగ్యులర్గా మందులు వాడడం అయితే జరిగింది. సో ఈ సంవత్సరం అన్నగారి తోట కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ స్టేజ్ కనుక చూసుకున్నట్లయితే ఎన్ని రోజుల దశ అన్నగారు?
60 రోజులు.
60 రోజుల దశ. మొదటి నుంచి ఇప్పటి వరకు ఎవరి దగ్గర స్ప్రే చేయడం జరిగింది?
మొత్తం మీ దగ్గరే స్ప్రే చేసాం, మారుతి రైతు నేస్తమే.
మారుతి రైతులు మన దగ్గర నుంచి మొత్తం కూడా ఆర్డర్లు పెట్టుకోవడం జరిగింది.
ఆర్డర్లు పెట్టుకోవడం
మహబూబాబాద్ నుంచి కొత్తగూడెంకి మనం ఆర్టీసీ డిపో ద్వారా అన్నగారికి పంపడం అయితే జరిగింది. అన్నగారు పూర్తిగా కూడా మొత్తం మందులు మన దగ్గర అయితే వాడడం అయితే జరిగింది.
మాకు కూడా 30 కిలోమీటర్ల దూరం అయినా మేము రిస్క్ చేసినాము. 30 కిలోమీటర్లు రావాలి మేము మందులు తీసుకోవడానికి.
అంటే సో మీరు ఇక్కడ నుంచి మందులు తీసుకోవడం పోవాలన్నా కానీ 30 కిలోమీటర్లు వెళ్ళాలి.
మీరు ఇచ్చిన మందులు తీసుకోవడానికి 30 కిలోమీటర్లు వెళ్ళాలి నేను.
ఓకే, నేను ఆర్డర్ పెట్టి అక్కడ పంపేయడం, మీరు కొత్తగూడెంలో రిసీవ్ చేసుకోవడానికి 30 కిలోమీటర్లు వెళ్ళాల్సి వస్తుంది.
రావాలి. అవును.
సో రైట్ అండి, మంచిది. సో ఇప్పటి వరకు అయితే మన దగ్గర వాడినటువంటి స్ప్రేయింగ్స్ మన ఎన్ని స్ప్రేయింగ్స్ వాడారన్న మొత్తం?
ఐదో స్ప్రే అయిపోయింది.
5 స్ప్రేలు అయిపోవడం జరిగింది. ఇవాళకి తోట స్టేజ్ వచ్చేసి 60 రోజుల స్టేజ్.
60 రోజులు. అవును.
సో అన్నగారు మన దగ్గర టోటల్గా కూడా ఇప్పటికే 5 స్ప్రేలు అయితే వాడడం అయితే జరిగిందండి. సో అసలు చెప్పాలంటే తోట ఒక్కసారి మీరు క్లియర్గా చూడండి మొత్తం కూడా. ఒకసారి కొంచెం అటు చూపి, కొంచెం లైట్గా నిదా చూపి మొత్తం తోట మొత్తం కూడా 60 రోజుల దశకి పూర్తిగా కూడా కమ్ముకోవడానికి సిద్ధంగా ఉంది. తోటలో చూసుకున్నట్లయితే మనకు ఎటువంటి ముడత కానీ, ఎటువంటి తెల్లదోమ పచ్చదోమ కానీ, పురుగు కానీ ఎటువంటి సమస్య లేకుండా చాలా క్లీన్ గ్రోత్ అనేది రావడం అయితే జరుగుతుంది. సో ఒకసారి తమ దగ్గర తీసుకురా చూడండి ఎంత క్లీన్నెస్ ఆఫ్ గ్రోత్ అనేది ఉందో. ఇప్పుడు ఈ స్టేజ్ ఈ విధమైనటువంటి గ్రోత్ రావడానికి గల కారణం ఏంటి, ఇంత క్లీన్నెస్గా రావడానికి అన్నగారు ఎటువంటి ఎటువంటి స్ప్రేలు చేశారు అన్న అంశం గురించి క్లియర్ కట్గా మనమైతే అన్నగారి మాటల్లో అయితే తెలుసుకుందాము. అన్నా నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే తోట అయితే కనుక 60 రోజుల దశలో చాలా అద్భుతంగా ఉంది.
అవును.
సో మీరు మొదటి నుంచి తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఏంటన్న అసలు?
జాగ్రత్తలు ఏంటి, ఇప్పుడు మనం ఫస్ట్ స్ప్రే వచ్చేసి సైపర్మిథిన్, ఇంకోటి ఇచ్చారన్న గారు, సైపర్మిథిన్ ఇచ్చారు.
ఇథియాన్ సైపర్మిథిన్ ఇచ్చారు. సో నేను పంపిన మొదటి డోసు. దానికంటే ముందు మీరు ఒక చిన్న స్ప్రే చేసుకున్నా అన్నారు.
లేదు లేదు, అసలు మీరే మొత్తం లాస్ట్ లో నిన్న ఒక స్ప్రే చేసే మీరు చెప్పారు కదా పండాకు కొట్టమని,
చేయలేదా? పండాకు కొట్టమని చెప్తే మీరు అవతారో ఏదో సంథింగ్ తీసుకొచ్చి కొట్టా అని చెప్పారు.
అదొక్కటే కొట్టాను,
అదొకటి బయట నుంచి తీసుకొచ్చి కొట్టి.
అది మినహాయించి మిగతా కూడా మనం పంపించింది.
పైన కొట్టా, మొత్తం మీద తెచ్చినాయి.
సో ఇథియాన్ సైపర్మిథిన్ మొదటి స్ప్రేయింగ్గా పంపించాను.
అవును,
దాని తర్వాత రెండో స్ప్రేయింగ్ వచ్చేసి మీకు హంటర్ పంపించడం జరిగింది.
హంటర్ పంపించారు. అవును
సో నేల కూడా మన నేల కొద్దిపాటి మంచి బలం గల నేల, హంటర్ కొట్టంగానే కూడా మీకు మంచి రిజల్ట్ అయితే బ్రహ్మాండంగా రావడమే జరిగింది.
అవును, హంటర్ రిజల్ట్ ఎక్సలెంట్గా వచ్చింది. ఇప్పుడు దాని తర్వాత లాస్ట్ స్ప్రే విశ్వా కొట్టా. ఇప్పుడు నేను
ఇప్పుడు లాస్ట్ స్ప్రేయింగ్ వచ్చేసి విశ్వ. సో అసలు విశ్వ పనితనం ఏ విధంగా అనిపించింది మీకు?
విశ్వ పనితనం ఇప్పుడు మనం చూస్తున్నదే విశ్వ పనితనం. ఇంత నా మాటలో చెప్పడానికి లేదు ఇక, లేదు.
సో ఓకే, మీ మాటలు చెప్పేదానికంటే ఇక్కడ చూస్తే కనబడుతుంది అంటారు.
అవును
సో ఈ గ్రోత్ అంతా కూడా ఇంత మంచిగా వస్తున్నటువంటి గ్రోత్ అంతా కూడా విశ్వదే అంటారా?
అవును. ఇంకొక విషయం ఏంటంటే నాకు విశ్వ కొట్టాక ఒక 4 days అగ్గేసింది, బాగా ఎండగొట్టింది.
ఆహా, ఓకే.
ఎండగొట్టి నేను పాడు చేయడం జరిగింది. లేదా పాడు చేయకపోతే ఇంకా బాగుండునేమో.
సో మీరు విశ్వ కొట్టిన తర్వాత పాటు చేశారు.
కొట్టిన తర్వాత రెండో రోజు నుంచి పాడు చేసా.
యాక్చువల్ ఏంటంటే మీకు చెప్పాను కూడా నేను, విశ్వ కొట్టినప్పుడు పాటు చేసేటువంటి ప్రయత్నాలు అయితే పెట్టుకోకండి.
వద్దు, మీరు వాటరే పెట్టండి ఒకసారి అన్నారు.
అవును, ఎప్పుడైనా కానీ విశ్వ మందు కొట్టిన తర్వాత ఏం చేయండి అంటే మీరు పాటు చేసుకొని ఒకసారి పాటు చేసుకున్నారో మొదటి తడి కట్టేటప్పుడైనా ఈ యొక్క విశ్వ మందుని కొట్టుకోండి.
పాడు చేయడం గల కారణం కూడా ఏంటంటే ఇప్పుడు నేను ఒక్కసారి చేసాను అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ తడికి మళ్ళీ అదును వచ్చినప్పుడు నాకు తోట సహకరించదేమో అని భయం వేసింది నాకు.
వాస్తవాన్ని మరి ఇప్పుడు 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 పాటు చేస్తామంటే కుదిరిద్దా?
కుదిరిద్దా?
మొత్తం ఎక్కడెక్కడ మండలు అనేవి మొత్తం తెగిపోవడం జరుగుతుంది.
ఇప్పుడు మీరు చెప్పిన లాజిక్ నేను ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సింది.
ఓకే,
మరి నేను చెప్పింది మీరు చెప్పిన ఫాలో అవుతే ఇప్పుడు నాకు ఇక్కడ రేపు మళ్ళీ పైపడికి 8 రోజులు 8 రోజులు పాడు చేసే పరిస్థితిలో ఒక జల్లు పడదు నిన్న కూడా.
ఇప్పుడు ఇవాళ ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఇవాళకి 8 రోజులు విశ్వ కొట్టి 8వ రోజుకి ఇవాళ మీకు పాటు చేసే పరిస్థితి అయితే లేదు.
మరి ఇంక ఈ జల్లు నాకు అదును కాబట్టి కనీసం ఇంకా 2-3 రోజులు పడుద్ది. 2-3 రోజులు తోట ఎవాపరేట్ అయిపోద్ది, ఎంతో కొంత కమ్ముకుపోద్ది.
మొత్తం కూడా కమ్ముకుంటుంది,
ఇక కమ్ముకుపోయాక నేను ఏం చేయగలను దీన్ని?
చేయలేం.
అట్లనే మీరు చెప్పిన మాటను కొంచెం లెఫ్ట్ చేసేసి నేను పాటే చేసుకున్నా.
సో అలా అయినా కానీ మీరు చేసినప్పటికీ కూడా ఇవాళ మళ్ళీ తడి పెట్టంగానే చూడండి ఎంత మంచి క్లీన్ గ్రోత్ అనేది వస్తూ ఉందో.
అలా అయినా కానీ మళ్ళా దాన్ని అవును,
ప్రతి కొమ్మ కూడా చూసుకోవచ్చు మీరు. సో ఎంత క్లీన్నెస్గా ఉందో, ఎటువంటి పై ముడత కానీ కింది ముడత కానీ లేకుండా గ్రోత్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది, క్లీన్నెస్గా ఉందండి. సో మనకు మీరు విశ్వ కొట్టినప్పుడు పురుగు పోయింది అన్నగారు?
పురుగు పోయింది, అసలు పురుగు పోయింది, అన్నీ పని దోమ పురుగు అసలు ఎటువంటి దీంట్లో కీటకాలు ఏమి లేవు.
పురుగు పోయింది. దాంతోపాటు దోమ
ఇక
ముడత లాంటిది ఏమైనా ఉందా కొట్టేటప్పుడు?
అంతకుముందు ఉండే కొంచెం లైట్గా, అది కూడా సాప్ అయిపోయింది.
అది కూడా సాఫ్ అయిపోవడం జరిగింది. సో మీకు చేసినటువంటి మొదటి స్ప్రేయింగ్ విథియాన్ సైపర్మిథిన్, రెండో స్ప్రేయింగ్ హంటర్ అనేటువంటి కాంబినేషన్, దాని తర్వాత పెగాసస్ కొట్టారు.
అంటారు
సో బెనేవియా వాడలేదు మీరు.
ప్రకాష్ బెనీ వాళ్ళ
సో పెగాసస్ కొట్టడం జరిగింది. దాని తర్వాత మన విశ్వ మందుని కొట్టడం అయితే జరిగింది. విశ్వ తర్వాత మళ్ళీ నిన్న కాకుండా మొన్న చేశాను కదా 3 days back SLR 5,
Avatar SLR బయట అవును, ఒక అది చేసి అక్కడికి 8వ రోజు
ఏది SLR 525,
SLR fight చేసి అక్కడ 4వ రోజు, 8 కాదు
SLR 525 చేసి ఇవాళకి నాలుగో రోజు.
4 దీన్ని కొట్టి విశ్వా కొట్టిన 4వ రోజుకి SLR 52 కొట్టా.
Okay right. ఇప్పుడు ఏదైతే మన విశ్వ మందు కొట్టేశారో, విశ్వ మందు కొట్టిన తర్వాత 4 రోజుల తర్వాత మీరు ఈ యొక్క SLR 525, AgriPro and M45 మూడు కలిపి కొట్టారు.
4వ రోజు ఎస్ఎల్ఆర్. అవును
నేను చెప్పింది అదే కాంబినేషన్ వాడారు కదా?
అవును అవును, M45 వాళ్ళే వాళ్ళే వాళ్ళే
M45 వాడలేదా? ఏది అవతార్ వాడారా దాంట్లో?
SLR 525, ఇంకోటి ఇచ్చారన్న గారు, అది పేరు ఐడియా అట్లా. M45 అయితే కాదు అది.
అగ్రిప్రో అయితే వాడారు కదా, అగ్రిప్రో వాడారు.
అగ్రిప్రో ఓకే, AgriPro ఈ రెండే వాడినాం.
SLR 525 AgriPro ఈ రెండింటి కాంబినేషన్లో వేప నూనె వాడారు దీంతో పాటు.
దాంతోపాటు యాప నూనె వాడినాం ఇక. అవును అవును అవును.
సో SLR 525 AgriPro దాంతోపాటు నీమ్ ఆయిల్ వేసుకున్నారు.
Neem oil
so మొత్తానికైతే మీరు ఇప్పుడు నేను ఇచ్చినటువంటి ఇప్పటి వరకు ఇచ్చినటువంటి కాంబినేషన్, మీకు చెప్పిన కాంబినేషన్స్ ఏవైతే ఉన్నాయో సాటిస్ఫైడ్ అంటారు అన్నగారు 100%.
ఫుల్ సాటిస్ఫై, అసలు 100%.
సో మనం చెప్పే కాంబినేషన్, మనం చెప్పే మందులు వాడుకోవచ్చు అంటారా?
బంగారులాగా వాడుకోవచ్చు అంటే మీ కళ్ళ ముందు కనపడుతుంది కనుక రిజల్ట్.
సో ఇక్కడ రిజల్ట్ అయితే క్లియర్గా చెప్పొచ్చు అండి 100%.
మనం ఎక్కడో బయట మనం ఎక్కడో
కాకపోతే మీ మాటల్లో నేను కూడా వినాలి, మీ మాటల్లో నలుగురు రైతులు కూడా తెలవాలి. సో నేను ఇక్కడ పొద్దున్న దగ్గర దగ్గర 5ంటికి అక్కడ స్టార్ట్ అయితే ఇక్కడ 7, 7:30, 8ంటికి ఇక్కడ రావడం జరిగింది.
ఓకే, మనం అవును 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 మొక్క 100 కిలోమీటర్ల పైన జర్నీ మీరు చేసింది.
ఎందుకంటే మీరు మన మందులు వాడారు, ఇక్కడ ఇంత దూరం కొత్తగూడెం దాకా వచ్చి, మన మహబూబా నుంచి కొత్తగూడెం దాకా వచ్చి ఫీల్డ్ ఎందుకు వచ్చానంటే మీరు వాడినటువంటి మందులు మీకు వచ్చినటువంటి రిజల్ట్ నలుగురికి తెలవాలి.
అవును, తెలియాలి. అవును
తెలిస్తేనే వాళ్ళకు కూడా మన దగ్గర మందులు వాడాలా వాడకూడదా అన్న అనుభవం వాళ్ళకు కూడా తెలుస్తుంది.
అవును, వాళ్ళు కూడా మంచి జరగాలి, పక్క రైతుకు కూడా మంచి జరగాలని కోరుకోవాలి మనం కూడా. మనం ఒక తోటకి వెళ్ళి, మనం ఒక షాప్కి వెళ్ళినాం, ఒక షాప్కి వెళ్ళి మీరు చెప్పిన మందు అడిగితే అసలు దానికి బోదు, నేను మీసం కొరిగించుకుంటా ఇంకోటి కొరిగించుకుంటా అన్నారు.
ఖచ్చితంగా అన్ని
అయినా నేను అక్కడ తీసుకోవాలి ముందు, మీరు నువ్వు ఏ మీసం కొరిగించుకో, ఆ ముందు అసలు వద్దు, నేను ఇచ్చిన ముందు తీసుకోమన్నాడు ఆ షాప్ అతను.
ఓకే.
అసలు నేను అట్లా తీసుకోను అని మళ్ళీ మీకే ఆర్డర్ పెట్టించి మళ్ళీ ఆ ముందు తెప్పించుకొని మీరేం చెప్పారంటే, అన్నగారు దూరం అవుతుంది కదా మీరు తీసుకోవడం కూడా, పక్క షాప్లో మీ దగ్గర షాప్లో దొరికితే తీసుకోండి అని మీరు ఒక సలహా ఇచ్చారు నాకు.
అవును.
ఆ సలహా మేరకు పక్క షాప్కి వెళ్తే, మా దగ్గర లోకల్ షాప్కి వెళ్తే అది అసలు వాళ్ళు ఇది అసలు ముందు వేస్ట్ ముందు, ఇది పనిచేయదు ఇది అని చెప్పారు. చెప్పినా మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి మళ్ళీ మీ దగ్గర ఆర్డర్ పెట్టుకొని తీసుకున్నా దాని రిజల్ట్ వేరే కనపడుతుంది.
ఓకే, రిజల్ట్ పర్ఫెక్ట్ ఉందా?
అది పర్ఫెక్ట్ రిజల్ట్ కనపడుతుంది.
ఆయన చెప్పిన తీరు కాకుండా నేను చెప్పిన తీరులో అయితే ఉందా రిజల్ట్?
ఉన్న అసలు 100% ఉన్నది కాబట్టి మిమ్మల్ని మేము ఇంత దూరం తీసుకురావడం గల కారణం కూడా అదే.
రైట్. ఇప్పుడు రైట్, thank you అన్నగారు. సో ఇక్కడ ఏంటంటే అన్నగారు, మనం చెప్పేటువంటిది ఒకటి, మనం ప్రాక్టికల్గా చూసిన తర్వాతనే ఆ రిజల్ట్ వస్తుందా రాదా అని ప్రాక్టికల్గా చూసిన తర్వాతే మీకైతే ఏదైతే కానీ చెప్పడం అయితే జరుగుతుంది.
అవును అవును,
సో నేను ప్రతి ఒక్క రైతు కూడా చెప్పేది అండి, నాకు మందు గురించి తెలియకుండా, ఆ మందు సిచ్యువేషన్ గురించి తెలియకుండా మీకు రికమెండేషన్ అయితే ఇయ్యను. ఆ మందు గురించి నాకు పూర్తి అవగాహన ఉండి అది కొట్టిన తర్వాత మంచి రిజల్ట్ వచ్చినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి చూసిన తర్వాతనే మీకు రికమెండేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది మారుతి రైతు నేస్తంలో మనం తీసుకునే ముఖ్యమైనటువంటి జాగ్రత్త అండి. ఒక మందు మీరు ఏదైనా చెప్పారంటే దాని గురించి తెలిస్తేనే నేను చెప్తాను, తెలియకుంటే అన్నగారు నాకు తెలియదండి అని క్లియర్గా చెప్పడం జరుగుతుంది. తెలిసినా తెలియకున్నా దాని గురించి, తెలిసి తెలియకుండా దాని గురించి బ్యాడ్ ఒపీనియన్ కానీ, తెలిసి తెలియకుండా దాని గురించి మంచి ఒపీనియన్ కానీ నేను ఏనాడు కూడా చెప్పను. సో క్లియర్గా దాని గురించి తెలుసుకున్న తర్వాతనే ఆ రిజల్ట్ చూస్తే కానీ మనం అయితే చెప్పడం అయితే జరగదండి. సో ఇది కాబట్టి ప్రజెంటు అన్నగారు వాడింది లాస్ట్ స్ప్రేయింగ్ వచ్చేసి విశ్వ కొట్టిన తర్వాత మళ్ళీ SLR 525 AgriPro neem oil కలిపి స్ప్రే చేయడం అయితే జరిగిందండి.
అంతే. అవును,
ఇప్పటికీ మీకు చూసుకున్నట్లయితే విశ్వ రిజల్ట్ అయితే క్లియర్గా కనబడతా ఉంది. ఈ గ్రోత్నెస్ ఏదైతే ఉందో చాలా అద్భుతంగా ఉంది. సో మీరు అది కొట్టక ముందు సాలుకు సాలు మధ్య గ్యాప్ ఉండే, ఇప్పుడు చూసుకున్నట్లయితే అసలు సాలుకు సాలు మధ్య గ్యాప్ అనేది లేదండి.
చాలా కాపింది లేదు.
సో చాలా అద్భుతంగా వచ్చింది తోట అయితే, బ్రహ్మాండంగా ఉంది. ప్రజెంట్ 60 రోజుల దశకి తోట ఈ విధంగా కమ్ముకోవడం అనేది కూడా ఒక విధంగా చెప్పాలంటే విశ్వ మందు యొక్క ప్రభావం అని కూడా చెప్పొచ్చు.
అవును,
మీ యొక్క పెట్టు అంటే మీ యొక్క అనుచరణతో పాటు మీరు పాటించే పద్ధతులతో పాటు ఖచ్చితంగా దీంట్లో విశ్వ యొక్క పనితనం ఉందని అయితే నేనైతే చెప్పగలనండి 100%.
100% ఉందని మేము కూడా ఒప్పుకుంటున్నాం, 100% ఉందని. అస్సలు
ఖచ్చితంగా ఈ 8 రోజుల్లో చాలా వ్యత్యాసాన్ని చూపించుండదు ఆ మందు, పక్కగా చూపెట్టి.
పక్కాగా చూపెట్టింది మనకు.
ఈ 8 రోజుల దశలో తోట రూపురేఖల్ని 100% మార్చేటువంటి కెపాబిలిటీ ఈ యొక్క విశ్వ మందుకు ఉందండి.
అసలు మన కళ్ళ
సో కాబట్టి నేను చెప్పొచ్చేది ఏంటంటే 45 నుంచి 50, 60 రోజుల దశ వరకు ఉన్నా పర్లేదు, మీరు గనక ఒకసారి విశ్వ మందు వాడకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒకసారి వాడి చూడండి. మీ తోటలో ఎదుగుదల రావట్లేదు, ముడుతుంది బాగా బాగా మనకు ఈ యొక్క గజ్జి ముడత బాగుంది అనుకున్నట్లయితే ఈ విశ్వ మందును ఒక్కసారి వాడి చూడండి, మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే వస్తుందండి. సో అన్నగారి తోట వరకు వచ్చి వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే అంతే దూరం నుంచి అన్నగారు వాడిన తర్వాత ఆ రిజల్ట్ని క్లియర్గా నలుగురికి చూపియాలి అన్న ఉద్దేశంతో ఇక్కడి వరకు అయితే రావడం జరిగింది. సో మీరు ఇప్పటి వరకు పాటించినటువంటి పద్ధతులు ఏవైతే ఉన్నాయో అన్నగారు చాలా బ్రహ్మాండంగా తోటనైతే బ్రహ్మాండంగా మెయింటైన్ చేసుకొని వచ్చారు. మనం చూసుకోవాల్సింది ఇప్పుడు ఏంటంటే మనకు కావాల్సిన ఎదుగుదల వచ్చేసింది.
వచ్చింది.
ఇప్పుడు దీని మీద కావాల్సింది మనకు కాపు.
కాపు సెట్ అవ్వాలా,
ఆ కాపు సెట్టింగ్కి ఇప్పటి నుంచి మీకు చెప్తాను, ఆ పీరియడ్లో మీరు వాడుకుంటూ ఉండండి. ఇప్పుడు మంచి పూత ఫ్లవరింగ్ పెరిగేలానో అదేవిధంగా మంచి కాపు సెట్ అయ్యే విధంగా మీకైతే స్ప్రేయింగ్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
మంచి కాపు సెట్ అవ్వాలి. ఎందుకంటే మనకి ఇప్పుడు చెట్లు మనకి ఎంత రావాలో అంత వచ్చేసినాయి ఆల్రెడీ.
వచ్చేసినాయి. ఇక ఇక్కడ నుంచి మనకు కాపు ఈ హైట్ నుంచి ఇక కాపు పడుతూనే పైకి రావాలి చెట్టు.
ఇంతకన్నా మనం ఎక్కువ ఆశించడం కూడా అది దాన్ని కాపు పడుతూ పైకి రావాలి. ఇక
ఆ విధంగానే మనం ఖచ్చితంగా అయితే ప్లానింగ్ చేద్దామండి. సో ప్రతి ఒక్క రైతు మహాసోదరులకు తెలిపేది ఒకటే అండి, మీరు మిరప తోటలో సరి అయిన మెలకువలను పాటిద్దాము అనుకుంటే కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు కావచ్చు, లేదా మీకు అనుభవం ఉన్నటువంటి రైతు మహాసోదరులైనా కావచ్చు, ఖచ్చితంగా మన మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ కనుక మీరు రెగ్యులర్గా ఫాలో అయినట్లయితే మీకు మిరప సాగులో చేసేటువంటి ప్రతి ఒక్క స్ప్రేస్ గురించి, అదేవిధంగా కొత్త కొత్త మందులు అనేవి మీకు ఖచ్చితంగా మీకు పరిచయం అవుతాయి. సో మన స్ప్రేస్ మనం ఏవైతే చెప్తామో అవన్నీ కూడా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటేనే వాటిని అయితే తెలపడం అయితే జరుగుతుంది. వేటి ప్రమోషన్స్ గురించి అయితే చెప్పమండి. నేను ఇక్కడ నా సరౌండింగ్లో రైతు మహాసభలకు అందించేటువంటి మందుల్లో మంచి రిజల్ట్ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ని మాత్రమే మీ దగ్గరకు చేర్చేటువంటి ప్రయత్నం అయితే నేనైతే చేస్తానండి. సో ఈ విషయంలో ఏనాడు కూడా మారుతి రైతు నేస్తం తగ్గుముఖం అయితే పట్టదు. సో కాబట్టి ప్రతి ఒక్క రైతు మహాసభలు గమనించి మన యొక్క ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో 100% సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి friends. Thank you friends, thank you so much for watching. అన్నగారు మొత్తానికైతే మాత్రం ఖచ్చితంగా మనం చెప్పేటువంటి కాంబినేషన్ రైతులు వాడొచ్చా వాడకూడదా ఒక్కటి మీ మాటలో చెప్పండి.
సూపర్ సక్సెస్, సూపర్ సక్సెస్ వాడుకోవచ్చు.
నేను చెప్పినటువంటి ఇంతవరకు ఇచ్చిన కాంబినేషన్లో ఏ మాత్రం అయితే తరుగైతే మీకు ఏ ఇబ్బంది అయితే ఏం లేదు కదా.
ఇప్పుడు నేను అవునవును, నేను వాడా.
నేను ఒకటికి రెండు సార్లు ఎందుకు అడుగుతున్నా తోటి రైతులు కూడా తెలవాలి.
పక్క రైతు పక్క రైతు కూడా బ్రహ్మాండంగా వాడచ్చు, తెలియచ్చు, వాడచ్చు. పక్క రైతు కూడా బ్రహ్మాండంగా వాడచ్చు. అట్టని మరి హై రేట్లు ఏమి లేవు. రేట్లు కూడా మీరు మేము ఎక్కడో మీ మహబూబా నగరం, మాది ఎక్కడో కొత్త భద్రాద్రి కొత్తగూడెం, వీళ్ళకి ఏం తెలుసులే అని మీరు అట్లనే ఎక్కువ రేట్లు వేసింది కూడా ఏం లేదు. అక్కడ జనరల్గా వాడే రేట్లు.
రైట్,
నేను కూడా ఈ సంవత్సరం పెట్టుబడి ఎక్కువ పెట్టదలుచు లేను.
అవును.
ఎక్కడికి వెళ్ళినా పెట్టుబడి పెడితే ఒక 2000 అంటున్నారు, 3000 అంటున్నారు, 4000 అంటున్నారు ఒక్కొక్క స్ప్రేకి వచ్చేసి. అట్లా కాకుండా మనకి జనరల్గా 2000 1500లో సరే ఒకటి ఎక్కువ కావచ్చు, ఒకటి తక్కువ కావచ్చు, ఒక స్ప్రే ఎక్కువ కావచ్చు, ఒక స్ప్రే తక్కువ కావచ్చు. జనరల్గా 2000 కన్నా ఎక్కువ అయితే పడలే నాకు స్ప్రే ఇంతవరకు.
రైట్. యావరేజ్గా 1500 నుంచి 2000 మధ్యలోనే మనమైతే ప్రతి స్ప్రేలు కూడా చూసుకున్నాం.
2000 చూసుకున్నాం.
సో రైతు మహాశయులు ఇది కూడా ఒకసారి గమనించండి.
అట్టని మీరు అట్టని ఇది బయో మందు కూడా కాదు, మీరు మీ బయో మందు ఇచ్చారా అని నేను కూడా ఎంక్వైరీ చేసుకున్నాను బయట నుంచి.
రైట్.
నా నాలెడ్జ్ ప్రకారం నేను చేశా. నాకన్నా సీనియర్లు ఉన్నారు మా వాళ్ళు. ఇంకా మా వాళ్ళల్లో తోటలు 10 ఎకరాలు 15 ఎకరాలు తోటలు వేసే వాళ్ళు ఉన్నారు మా వాళ్ళు కూడా. వాళ్ళు కూడా అసలు సెండ్ చేసి చూపెట్టా ఈ మందులు ఏంటి, ఇటు ఎవరు ఏంటని. నేను చాలామందికి ఎంతమంది అడిగినా ఇదైతే బయో మందు కాదు, మామూలు టెక్నికల్ మందులు ఉన్నాయి కొన్ని, మా ఇవి ఉన్నాయి, ఇది మామూలుగా ఈ మందులు బయో మందు ఆర్గానిక్ మందులు ఉన్నాయి, బయో మందు అయితే కాదు ఇది అని చెప్పారు.
ఆర్గానిక్ మందులు. రైట్.
నేను కొట్టా ఒకప్పుడు
ఒకటి మనం ఏవైనా కానీ ఒక ఆర్గానిక్ మందు వాడినప్పుడు రిజల్ట్ ఎలా ఉంటుందంటే క్లియర్ ఆఫ్ గ్రోత్ అనేది బాగుంటుంది. కానీ ఒక బయో మందు వాడినప్పుడు ఏ విధంగా అయితే మొత్తం చెట్టు కూడా ఇప్పుడు ఇవాళకి 8 రోజులైంది, మీరు ఒక బయో మందు వాడితే రిజల్ట్ ఏమవుతుందంటే 3 to 4 5 days వరకు మీకు గ్రోత్ అనేది గుంజి చూపెడుతుంది. ఆరో రోజు ఏడో రోజు నుంచి మొద్దు బారిపోతుంది చెట్టు ఆడ నుంచి.
మొద్దుబారిపోద్ది, రివర్స్ అవుతుంది.
ఇక్కడ మీరు చూసుకున్న ఇవాళ 8-9 రోజులు అయింది, ఇవాళకి కూడా మీరు చెట్టు చూడండి అదే క్లీన్ ఆఫ్ గ్రోత్ ఉంటుంది.
అవును అవును ఎగ్జాక్ట్లీ.
సో మనకు గ్రోత్ అనేది స్ట్రక్ అయిపోయింది అనుకోండి, గుంజి ఒక్కసారిగా స్ట్రక్ అయిపోయింది అనుకోండి, అది ఖచ్చితంగా బయోమంది.
అవును అవును
మీకు గ్రోత్ కంటిన్యూ అంటే వచ్చిన తర్వాత కూడా అది కంటిన్యూస్గా ఉండి ఆ మెత్తదనం పోకుండా క్లీన్నెస్ తోటి ఉందనుకోండి, అది మీరు ఖచ్చితంగా ఆర్గానిక్ మందుగా అయితే గుర్తించుకోవచ్చు అండి.
అవును
సో మీరు ఆర్గానిక్ మందుకి బయో మందుకి తేడా కనుక గుర్తిద్దామంటే ఇదే అండి ముఖ్యంగా. సో బయో మందు కొట్టిన తర్వాత గుంజిది తోట ఏమంటే ఇమీడియట్గా గుంజి 4-5 రోజుల తర్వాత ఆరో రోజుకి తోట మొద్దుబారిపోయినట్టు అవుతుంది, మొత్తం పసుపు బచ్చగా కనబడతా ఉంటుంది. మీరు ఎటువంటి మందులు కొట్టినా కానీ మళ్ళీ తిరిగి నల్లదనం పుంజుకోవడానికి చాలా కష్టం అవుతుంది.
కొంచెం టైం పట్టిద్ది.
అదే మీరు ఇప్పుడు మన విశ్వ మందు కమాని చూసుకున్నట్లయితే మీకు గ్రోత్ హెవీగా వస్తుంది.
అవును.
వచ్చినట్టుగానే మళ్ళీ 5-6 రోజుకి ఆటోమేటిక్ కలర్ అనేది మీరు కొత్త మందు కొట్టాల్సిన ఆటోమేటిక్ అదే కలర్ అనేది చేంజ్ చేసుకుంటూ ఉంటుంది. అండ్ మీరు ఇవాళ 8-9 రోజులు అయినప్పటికీ గ్రోత్ ఆఫ్ కంటిన్యూ అనేది ఏ మాత్రం తగ్గదు. 12-13 రోజుల వరకు కూడా ఇదే గ్రోత్ ఉంటుందండి.
నేను
దీనిపైన మనం ఎటువంటి స్ప్రే చేసినా గ్రోత్ ఆగేటువంటి పరిష్కారం అయితే ఉండదు. ఆ కంటిన్యూ గ్రోత్ అనేది అదే విధంగా ఉంటుంది. అదే మన విశ్వ మందులో ఉన్నటువంటి స్పెషాలిటీ. అందుకని చెప్తున్నాను, ఇది పూర్తిగా హార్మోన్ డెవలప్మెంట్ ప్రొడక్ట్. మొక్కలో మీకు కొట్టిన తర్వాత 10 నుంచి 15 రోజుల వరకు ఆ హార్మోన్ డెవలప్మెంట్ అనేది జరుగుతూనే ఉంటుంది. సో అందుకనే ఆ గ్రోత్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. అదేదో జిబ్బు లాంటిది కలిపితే 3 రోజులు 4 రోజులు పనిచేస్తుంది, 5వ రోజుకి స్టాప్ అవుతుంది. మీకు 15 రోజుల వరకు పనిచేస్తుందంటే ఇక్కడ జరుగుతుంది లోపల ప్రక్రియ అనేది కంటిన్యూ అవుతుంది.
జిబ్రికల్ యాసిడ్. అవును.
ఆ యొక్క హార్మోన్ డెవలప్మెంట్ ప్రక్రియ అనేది కంటిన్యూ అవుతుంది కాబట్టి ఇప్పటికీ మీకు గ్రోత్ అనేది కంటిన్యూ అవుతుంది.
ఓకే.
సో మీరు 100% దీన్ని అయితే చూసుకోవచ్చండి. మన మందు అయితే ఎటువంటి బయో మందు అయితే కాదు. మీకు మార్కెట్లో 100 రకాల మందులు రావచ్చు, కానీ విశ్వ మందు యొక్క ప్రత్యేకత ఎప్పటికీ నిల్చుంటుందండి. ఇది ఒక హార్మోన్ డెవలప్మెంట్ మందు. మంచి గ్రోత్, తోటని కమ్ముకునేలా చేయాలి, మంచి క్లీన్నెస్గా రావాలి, వైరస్ కంట్రోల్లో ఉండాలి, పురుగు దోమ ముడత నల్లి పోవాలి అంటే కనుక ఖచ్చితంగా మన యొక్క విశ్వ మందుని వాడుకున్నట్లయితే 100% సాటిస్ఫై అవుతారండి. సో అన్న, ఇంత వీడియోలో మీరు విశ్వ మందు గురించి ఎందుకు చెప్తున్నారంటే ప్రజెంట్ తోట మొత్తంలో ఒక హైఫైగా పనిచేసినటువంటి మందు ఏదైతే ఉందంటే ఇప్పుడు చేసిన 5 స్ప్రేలో ఈ యొక్క విశ్వ మందు ఒకటి.
అవును, విశ్వానే.
సో అందుకనే దీని గురించి మీకు ఇంతలా మాట్లాడేది చెప్తున్నాను. సో ఇది ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితి. మీరు కూడా అన్నగారి తోట లెక్క తోటని క్లియర్గా మంచి క్లీన్ గ్రోత్ తోటి తీసుకొని వద్దాం అనుకుంటే క్లియర్గా ఒక్కసారి వాడి చూడండి, మంచి రిజల్ట్ అయితే మీకు సాధ్యమవుతుందండి. జై జవాన్, జై కిసాన్.
జై కిసాన్.